Hi hello friends, welcome back to my channel Faizu Dream World. నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇదైతే నేను వెజిటేబుల్స్ పిల్లలు ఎలా తీసుకుంటే బాగా హెల్తీగా ఉంటారు అనేది ఈ ప్రాసెస్లో చేశాను. చాలా హెల్తీగా ఇలాగైతే నేను ఫస్ట్ గుడ్లను బాయిల్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవైతే చిక్కుడుకాయలండి. ఇవైతే కొంచెం వాటర్లో బాయిల్ చేసి ఇవి కూడా పక్కన తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో ఆయిల్ పోసుకుంటున్నాను. మంచి హెల్తీ ఫుడ్ పిల్లలకి చపాతీలోకి ఇలాగైతే చేసి పెట్టండి, చాలా హెల్తీగా బాగా టేస్టీగా ఉంటుంది, తినేస్తారు. ఇప్పుడైతే నేను హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు ఆనియన్స్ తీసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. చపాతీలోకి వెజిటేబుల్స్ ఎలాగైనా పిల్లలు తినాలంటే ఈ టైప్లో అయితే చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేశారంటే మీరు ఖచ్చితంగా మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే బాగా గోల్డెన్ కలర్లోకి ఆనియన్స్ ఇలా మారిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ఒక కప్పు టమాటో కూడా తీసుకున్నాను. ఇది సన్నగా తరిగేసుకొని వేసుకోండి. ఇలాగైతే టమాటో వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ టమాటో మీద ఎందుకు వేసానంటే ఇదైతే తొందరగా మగ్గడానికి టమాటో బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడైతే టమాటో బాగా మగ్గుతుంది. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు యాడ్ చేశాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసాను. ఆ తర్వాత అయితే నేను ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. చాలా వెరైటీగా చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వాష్ చేసుకొని వేసుకున్నాను. ఇదైతే మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకు మసాలా మగ్గడం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా మగ్గుతున్నప్పుడు మనము దీంట్లోకి ముందుగా చిక్కుడుకాయలు బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం వేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకుని వేసుకోవడం వలన మంచి హెల్తీగా మనకు మంచిగా టేస్ట్ వస్తుంది. అంతేకాకుండా ఫాస్ట్గా కూడా మనకు రెసిపీ తొందరగా అయిపోతుంది. ఇప్పుడైతే ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇలాగైతే కలిపేసుకున్న తర్వాత మనము దీన్ని ఒక 2 నిమిషాల వరకు అయితే సిమ్లో పెట్టేసుకోండి. నేను మూత ఉంచేసి పెట్టేస్తున్నాను. ఆ తర్వాత అయితే నేను ఇప్పుడైతే చెక్ చేసుకున్నాను, చాలా వరకు కరెక్ట్గా ఇప్పుడైతే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే దీంట్లో మనము బాయిల్ చేసుకున్న గుడ్లను ఇలా వేసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లో నేను హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వలన కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగైతే మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఇంకొక నిమిషం వరకు దీన్ని మూత ఉంచేసి సిమ్లో పెట్టేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా కూడా మంచిది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే అందరికీ చాలా బాగా నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి నచ్చే రెసిపీ అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మా ఇంట్లో అందరూ బాగా ఇష్టంగా తిన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగైతే ఈ రెసిపీ సింపుల్గా చేసేయండి. ఈ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.